మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనాని నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీకి ఓటేసినటువంటి ప్రతి ఒక్క ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారాలు. రేపు 26 బుధవారం రోజున మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు గారి విజయోత్సవ ర్యాలీ మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామన్న గారి ఆధ్వర్యంలో ఎంఎస్ రాజు గారి విజయోత్సవ ర్యాలీ అంగరంగ వైభవంగా పెనుగొండ రోడ్డు వాల్మీకి సర్కిల్ నుండి ప్రారంభమవుతుంది రేపు ఉదయం 10 గంటలకు. కావున పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేనాని నాయకులు, కార్యకర్తలు మరియు వివిధ పార్టీల నుండి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి, చేరినటువంటి, చేరబోయేటువంటి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ విజయోత్సవ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై జనసేనాని.
అంతేనా?